Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఎండాకాలం కదా, ఎండాకాలం రాత్రిపూట ఎలా ఉండాలి, ఎలా ఉండేవాళ్ళం, చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఆ టాపిక్ ఏంటంటే డాబా మీద పక్కలు, కజిన్స్తో కబుర్లు. ఇది టైటిల్ ఇవాళ మంది. ఏంటి, డాబా మీద నిద్రలు, కజిన్స్తో కబుర్లు, ఈ టైటిల్ అనుకుందాం. ఎలా ఉంటుంది టైటిల్? మీకు ఎవరికైనా అనుభవం ఉందా? డాబా మీద నిద్రలు పడుకో పడుకొని సమ్మర్లోని కజిన్స్తో కబుర్లు చెప్పుకొని ఎంజాయ్ చేసి ఎంత చిన్నప్పుడు ఎంతమంది ఎంజాయ్ చేశారో చెప్పండి. ఇలాగా నేను చేశాను, ఫుల్గా ఎంజాయ్ చేశాను. మా కజిన్స్ అందరం మేము అమ్మమ్మ గారింటికో మా నాయనమ్మ గారింటికో వెళ్ళేవాళ్ళం సెలవులకి. వెళ్తే మా కజిన్స్ అందరితో డాబాల మీద పక్కలు వేసుకొని పడుకొని అనుభవాలన్నీ చెప్తాను. కొన్ని కొన్ని మధ్య మధ్యలోని కొన్ని కొన్ని పాయింట్స్ చెప్తూ ఉంటాను అనమాట. అంటే నాకు నా డాబా మీద నిద్రతోటి మా కజిన్స్తో అనుభవాలు ప్లస్ కొన్ని వేరే పాయింట్స్ కూడా చెప్తూ ఉంటాను, దీనికి సంబంధించినవి చెప్తుంటాను. స్కిప్ చేయకుండా వీడియో అంతా విని ఎలా ఉందో మీ అందరి అనుభవాలు కూడా కామెంట్లో పెట్టండి. నా వీడియో ఎలా ఉందో కూడా, నా అనుభవాలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్లో పెట్టండి. చలో వీడియోలోకి welcome అండి. చెప్పాను కదా డాబా మీద నిద్రలు కజిన్స్తో కబుర్లని. ఇది చాలామందికి ఎక్స్పీరియన్స్ ఉందో లేదు, ఈ జనరేషన్ వాళ్ళకి నాకు తెలిసి ఉండదు. ఎందుకంటే మా జనరేషన్లో చాలా ఎక్కువ ఉండేది, ఎంతమందికో తెలియదు. డాబా మీద ఈ యొక్క సెలవులు వచ్చేసరికల్లా కజిన్స్ అందరం ఇలా అమ్మమ్మ గారి ఇల్లు నాయనమ్మ గారి ఇల్లు చేరి ఆ మేడ మీద పడుకొని అలా పడుకో కబుర్లు చెప్పుకుంటూ, అంటే ఎవరూలో జరిగిన అనుభవాలు, ఎవరెవరు స్కూల్లో చదివినవి, ఎవరి ఎక్స్పీరియన్స్లు రకరకాలుగా చెప్పుకొని నవ్వుకుంటూ ఒకళ్ళనొకళ్ళు ఏడిపించుకుంటూ లైఫ్ అంతా ఎంజాయ్ చేసాం కాబట్టి ఈ రోజు దాకా మేము ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాం. కనీసం ఇప్పటి నుంచైనా మీ పిల్లలకి ఇలాంటివి నేర్పించి వాళ్ళు ఆరోగ్యంగా సంతోషంగా పెరిగేటట్టు చేయండి. కానీ వాళ్ళ మీద ప్రెషర్ పెట్టి చదువు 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 అని ప్రెషర్ పెట్టేసి వాళ్ళ జీవితాన్ని స్పాయిల్ చేయకండి. తల్లిదండ్రులు అందరూ వినండి, చిన్నపిల్లల యూత్ అందరూ ముఖ్యంగా ఈ వీడియో వినండి. అమ్మమ్మలు తాతలు వింటే కూడా మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేయండి. కాబట్టి ఎంత ఎంజాయ్ చేసామంటే మేము, నాది ముందు నా చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను, తర్వాత మళ్ళీ కొన్ని పాయింట్స్ చెప్తాను. మేము ఇలాగే ఎండాకాలం వెళ్ళేవాళ్ళండి. మా నాయనమ్మ గారు వాళ్ళు వైజాగ్లో ఉండేవారు, మా అమ్మమ్మ గారు వాళ్ళు అక్కడ దగ్గరలోనే శృంగవరపుకోట అనేది కొంచెం చిన్న ఊరైనా అక్కడ ఉండేవారు. ఇక్కడ కొన్నాళ్ళు అక్కడ కొన్నాళ్ళు ఉండేవాళ్ళం వెళ్ళినప్పుడు. అలాను సమ్మర్ కదా, అప్పట్లో ఏసీలు కావాలా, ఫ్యాన్లు కావాలా, ఏమన్నా కావాలి, ఏం అక్కర్లేదు. అందులో వైజాగ్ అంటే మీ అందరికీ ఐడియా ఉందో లేదు, బీచ్ బీచ్ మంచి గాలి. సో ఏడున్నర ఎనిమిది అసలు మా అమ్మగారు వాళ్ళు మా పిన్నమ్మలు అందరూ, మా పెద్ద ఫ్యామిలీ, ఉమ్మడి కుటుంబం, అందరు భోజనాలు గబగబ పెద్ద వాకలు ఉండేది, ఆకులు వేసేవారు, అన్నాలు పెట్టేసేవారు. తినేసి ఎవడి పక్క అనమాట, ఎవడి బొంతలు, అప్పట్లో పరుపులా ఏంటి బొంత దుప్పటి తలగడ ఈ మూడు చుట్టి ఒక చుట్ట చుట్టలాగా అనమాట. బొంతలు మడతేసి నిలువుకి మడతేసి దాంట్లో తలగడ పెట్టి దాంట్లో నా దుప్పటి నేను పెట్టేసుకొని చుట్టేసుకొని పెట్టుకునేవాళ్ళం కదా.
ఏ ఎవ్వరి భోజనాలు అయిపోగానే అందరు పదో పదా పదా అని వెళ్ళిపోయేవాళ్ళు అండి. అన్ని ఎవరి చ పక్క చోట వాళ్ళు పడుకొని వెళ్ళిపోయి, జాగాలు కూడా మాకు ఏంటంటే పర్మనెంట్గా ఒకటే జాగా, నా పక్కన వీళ్ళే పడుకోవాలి, నా పక్కన వీళ్ళే అంటే అలా అనుకుని పడుకునేవాళ్ళం సరదాగాను. అలాగే ఎన్నెన్నో అన్నాళ్ళు అలాగే పడుకునేవాళ్ళం. పడుకొని ఇంకా కబుర్లు చెప్పి మొదలెట్టేవాళ్ళం అండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఆ తర్వాత భోజనాలు చేసేవారు. మా అమ్మలు, మా పిన్నమ్మలు, మేనత్తలు వాళ్ళు కూడా వచ్చేవారు. వాళ్ళందరూ ఓ పక్కకి వేసుకునేవారు, మేమందరం ఓ పక్కకి వేసుకునేవాళ్ళం. మగవాళ్ళందరూ ఓ పక్కకి, మా నాన్నలు, చిన్నాన్నలు, మా మేము మటుకు ఆడవాళ్ళం, మా అన్నదమ్ములం, కజిన్స్ అందరం ఓ దగ్గర అలా పడుకునేవాళ్ళం. ఎంతసేపు కబుర్లు చెప్పిన తిట్టేవారు మా అమ్మ వాళ్ళే, పడుకుండర్రా ఏంటి ఇంకానో రాత్రి ఒంటి గంట అయింది రెండు అలా చెప్పుకొని చెప్పుకున్నారు. మమ్మల్ని తిట్టేవారు, వాళ్ళు కబుర్లు చెప్పుకునేవారు అన్నమాట పెద్దవాళ్ళు. అంటే మేమంటే వాళ్ళు ఎప్పుడు లేచినా పర్లేదు, కానీ వాళ్ళు తెల్లారగట్ల లేచి మరి ఇంతమందికి అప్పుడే ఎంత పనులు ఉండేవండి. కొళాయిలే ఏమిటి, నూతిలో నీళ్లు తోడుకోవడం, లేకపోతే గేజర్ల నీళ్ళ పొయ్యిలు అంటించడం, ఇవన్నీ చేసేవారు. అంత ఓపికగా చేసేవారండి మా అందరికీ. వాళ్ళు అందరూ ఇంతమంది కలిసారు. ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. మంచి నిద్ర పట్టేది ఎప్పుడు కొని. ఈ ఎండాకాలం దొంగ వర్షాలు ఎక్కువ పడతాయి కదా, టప్ప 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 చినుకులు పడిపోయి ఏం చేసేవాళ్ళు, ఈ బొంతలు చోట్ల పడి గాబా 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 పరిగెట్టుకుని కింద దిగిపోయాడు. దిగిపిస్తే ఈ చినుకులకి ఉడికెత్తిపోయేవాళ్ళం. మళ్ళీ పరుపు చో పక్క చోట్ల పట్టుకునేవాళ్ళం, మళ్ళీ పైకి వెళ్ళిపోయేవాళ్ళం. ఇదే రాత్రి ఎక్కువ రోజులు ఇలాగే తిరిగేవాళ్ళమండి. అప్పుడు అలసి సొలసి పడుకొని పొద్దున అంటే మేము ఇప్పటి ఇప్పట్లాగా పది గంటల దాకా ఎప్పుడూ పడుకోలేదు, అప్పుడు పడుకోలేదు, ఇప్పుడు పడుకోలేదు. మ్యాక్సిమం ఏడు ఏడున్నర, ఎప్పుడైనా హెల్త్ బాగోలేకపోతే ఎనిమిది కూడా ఎప్పుడు నాకు తెలిసి అవ్వదు, పోనీ ఎనిమిది అంతకన్నా పడుకునేవాళ్ళం కదా. అప్పుడు పడుకోలేదు, నిద్ర లేకుండా లేచి లేచి మా సందడి మళ్ళీ మాకు ఉంటుందన్నమాట. ఇలా మేడ మీద పడుకునేవాళ్ళం. ఈ అనుభవం మీ ఎవరికన్నా ఉందా? మీరు కామెంట్లో పెట్టండి. మా నాలాంటి పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి అనుభవాలు గ్యారంటీగా ఉంటే కామెంట్లో పెట్టండి. ఇది అలవాటు ఇప్పుడు పల్లెటూళ్ళలోనే లేదు, పట్టణాల్లోనే లేదు. ఇప్పుడు కొంచెం పట్టణాల్లో ఏమో స్టైల్గా దీన్ని స్లీప్ ఓవర్ అంటారు. అంటే ఫ్రెండ్స్ అందరూ కలిసి పడుకోవడము, ఇలాగ ఒకడు ఒకళ్ళింటికి ఒక్కొక్కళ్ళు, ఒకళ్ళింటికి ఒకళ్ళు, ఒక ఫ్రెండ్ ఇంట్లో ఒకళ్ళు ఒకళ్ళు పడుకోవడం, ఈ ఫ్రెండ్ ఇంట్లో ఇవాళ ఆ ఫ్రెండ్ ఇంట్లో, ఈ చుట్టూ కజిన్స్ అయితే కజిన్ ఇంట్లో పడుకోవడం. ఇంతవరకు బాగుంది. మెల్లిమెల్లిగా స్టార్ట్ చేసే స్లీప్ ఓవర్ అని మళ్ళీ మొదలెట్టారు. కానీ పెద్దలు కొన్ని వాళ్ళకి కొన్ని సదుపాయాలు కల్పించాలండి. దీనికి ఎంకరేజ్మెంట్ చేస్తాను నేను కూడా స్లీప్ ఓవర్స్ పిల్లలకి. ఆడవా ఆడపిల్లలు ఆడపిల్లకి, మగపిల్లలు మగపిల్లలు కూడా ఉండేటట్టు కూడా చేస్తే ఇంకా మంచిది. ఇంకోటి ఏంటంటే ఇళ్లల్లో ఏసీలు వేసేసి పడుకోబెట్టకండి. మీకు ఎక్కడ ఆరు బయట జాగా ఉన్నా చక్కగాను పిల్లల్ని ఆరు బయట పడుకోబెట్టండి. గార్డెన్స్ ఉంటాయి కదా, కొన్ని కిందన పడుకో గార్డెన్ అంటే ముందుకి ఇండిపెండెంట్ హౌస్ అయితే ముందుకు తోటల్లాగా ఉంటాయి, పెద్ద పెద్ద పల్లె కొంచెం ఊర్లలో అయితే పెద్ద పెద్ద జాగాలు ఉంటాయి. లేదు డూప్లెక్స్ హౌస్లో అయినా ఏ హౌస్ ఇప్పుడు అపార్ట్మెంట్స్ అయినా కూడా పైన టెర్రస్ ఉంటుంది.
పిల్లల్ని అక్కడికి వెళ్ళి వాళ్ళ పక్కలు వాళ్ళు పట్టుకెళ్ళి వాళ్ళ పక్కలు వాళ్ళు వేసుకునేటట్టు పడుకొని వాళ్ళు అలా ఎంజాయ్ చేయండి. వాళ్ళని తిట్టకండి, ఏమనకండి, ఏమిటా కబుర్లు, ఏమిటా మాటలు, ఏమిటా నవ్వులు ఏమనకండి. వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఎంజాయ్ చేయండి. ఎందుకంటే చిన్నప్పుడు మనం లైఫ్ ఎంజాయ్ చేసాం, ఇప్పుడు వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి. కాబట్టి వాళ్ళకైనా ఆ ఏర్పాట్లు మటుకు పెద్దలే చేయాలి. వెళ్ళిపోండి రా, మీరు ఆ గదిలో పడుకోండి, ఏసీ వేసుకోండి, లైట్లు వేసుకోండి, మీరు పడుకోండి, మీరు ఎంజాయ్ చేయండి అని కానీ చెప్పకండి. ఎట్టి పరిస్థితుల్లో ఏసీ వద్దు, లైట్లు వద్దు, ఏమొద్దు, పైకి వెళ్ళండి, పడుకోండి, వెన్నెల, చందమామ, నక్షత్రాలు, ఆకాశము, ప్రకృతి అన్నీ చూడండి, అలా చక్కగా చూడండి. ఇన్ కేస్ కొంచెం దోమలు అలాంటివి ఏమన్నా అనిపించి సెన్సిటివ్ వాళ్ళైతే అవకాశం ఉంటే ఒక టేబుల్ ఫ్యాన్ పెట్టడం అంతే, ఇంకేం పెట్టకండి. వాళ్ళని మీరు ఇలా ఎంకరేజ్ చేయండి. వాళ్ళ లైఫ్లో ఎంజాయ్మెంట్ ఏమిటో, వాళ్ళు ఎంత హుషారుగా ఉంటారో, ఎంత యాక్టివ్గా మారుతారో, అసలు మానసికంగా ఎంత చక్కగానో చదువులో కానీ ఇందులో కానీ ఎంత ప్రోత్సాహంగా ముందుకెళ్తారు. ఇవన్నీ చెయ్యబట్టే వెళ్ళగలుగుతారండి. ఇవన్నీ మేము చెయ్యబట్టి ఈ రోజు దాకా మేము హెల్తీగాను ఉన్నాము, యాక్టివ్గాను ఉండగలుగుతున్నాం. కాబట్టి ఇప్పుడున్న పిల్ల జనరేషన్ వాళ్ళు పిల్లలకి కంపల్సరీ, మా పిల్లలు కూడా చాలా మటుకు ఉంది. మేము కూడా మా పిల్లలు చిన్నప్పుడు అప్పుడు ఏం అపార్ట్మెంట్స్ కావు, ఇండిపెండెంట్ హౌస్లైనా మేడ మీదకి ఎక్కి పడుకునేవాళ్ళం సరదాగాను. ఎన్నాళ్ళోనండి ఈ మధ్య ఈ మధ్య ఏసీలు వచ్చి మేడ ఎక్కగా పిల్లలు కూడా అలా తయారయ్యారు. మేము ఇలా తయారు మేము కూడా తర్వాత తర్వాత అంటే వాళ్ళ హాస్టల్స్ చదువులు వెళ్ళిపోయాక ఒక రకమైన జీవితాలకు అలవాటు పడిపోయారు. ఈ మేడ మీద పడుకోవడం వల్ల ఏంటంటే ఎక్కడెక్కడో దుప్పట్లు, బొంతలు పాతవన్నీ తీయడం, ఉతకడం, అన్నీ ఆరవేసుకోవడం, ఎవరి పక్క ఎవరికైనా అరేంజ్ చేసుకోవడం, అన్నీ ఎంతో చక్కగా పెట్టుకోవడం. పిల్లలకి ఒక క్రమ పద్ధతి వస్తుంది. వాళ్ళ పక్క వాళ్ళు వేసుకోవడం, వాళ్ళ పక్క వాళ్ళు తెచ్చుకోవడం. వర్షం పడిందంటే ఎవరి పక్కన వాళ్ళు తెచ్చుకుని కిందకి రావడం, మళ్ళీ వర్షం దగ్గర వెళ్ళడం, రోజు పక్కలన్నీ చుట్టి ఇలాగ ఇక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి అని వాళ్ళకి నేర్పడం. ఇప్పుడు ఎవరన్నా పిల్లలకి అసలు ఏమన్నా నేర్పుతున్నారా అండి? ఏమిటంటే తల్లి తండ్రి ఉద్యోగాలకు వచ్చాక అటు అత్తింటికి ఇటు పుట్టింటికి కూడా వెళ్ళ మానేశారు. ఎంతసేపు వాళ్ళ ఇల్లు, వాళ్ళ లోకం, వాళ్ళ ఇదే, వాళ్ళ స్వార్థం చూసుకున్నారండి. సంవత్సరం అంతా ఉద్యోగం సమ్మర్లో ఒక పది రోజులు సెలవు పెట్టుకొని చక్కగా వచ్చి ఒక ఐదు రోజులు అత్తవారింట్లో, ఐదు రోజులు పుట్టింట్లో ఉండి పిల్లలకి అమ్మ నాన్న, నాయనమ్మ తాతలు, అమ్మమ్మ తాతలు, పిన్నులు, కజిన్స్ వాళ్ళ వాళ్ళతో ఎంటర్టైన్ ఎంజాయ్ చేయడం ఇవన్నీ నేర్పించట్లేదండి పిల్లల్ని. మీరు సమ్మర్ వెకేషన్స్ వచ్చేయండి, పది రోజులు పదిహేను రోజులు మీ ఆఫీస్ మీకు కూడా రిలాక్స్ అవుతుంది. ఆఫీస్ సెలవులు పెట్టండి. ఇన్ కేసు మీకు అవ్వదు, వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఇస్తారు చాలామందికి. Work from work from homes తీసుకొని వచ్చి మీరు కూడా తల్లిదండ్రుల దగ్గర ఉండి రిలాక్స్ అయ్యి చక్కగా తల్లిదండ్రులతోటి ఎంజాయ్ చేయండి. తల్లిదండ్రులతోటి అత్తమ అత్తమామలతో, ఇది ఆడా మొగాకని చెప్పట్లేదు, అందరికీ చెప్తాను, ఎంజాయ్ చేయండి. తల్లిదండ్రుల దగ్గరికి వచ్చారనుకోండి, కొత్త కొత్త ఆవకాయలు పెడతారు, మామిడికాయలు వస్తాయి, మామిడికాయ పప్పులని. అప్పుడు మీ భార్య చేసే వంటలు వేరు, తల్లి చేసే వంటలు వేరు. ఈ వంటలు రుచి చూసుకొని హాయిగా ఎంజాయ్ చేస్తూ నలుగురిలో కూర్చొని తింటూ మామిడి పళ్ళు ఎంజాయ్ చేస్తూ తినడం, ఇవన్నీ కూడా పిల్లలకి నేర్పండి. అంతేగాని ల్యాప్టాప్లు ఇవ్వండి, ఏమన్నా ఇవ్వండి, దానికి ఒక టైం పెట్టండి, టైం టు టైం. అది అది ఇంజనీరింగ్ చదివే పిల్ల అవనండి, ఇంటర్మీడియట్ చదివే పిల్ల అవనండి, ఎవరవనండి.
ఐదో క్లాస్ చదివే పిల్ల అవనండి, ఎవరైనా కూడా మీరు ఒక క్రమశిక్షణలోని పెళ్ళి అయ్యేదాకా, అంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేదాకా పిల్లల బాధ్యత, వాళ్ళు పెద్ద అయిపోయారని వదిలేయడం కాదు, వాళ్ళ బాధ్యత మందే. ఎప్పుడూ వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచాలి. అలాగే చితక్కొట్టేయడం, వాడు ఏదో తప్పు చేస్తే చితక్కొట్టేయడం, బెల్ట్తో కొట్టేయడం, కాళ్ళ చేత కొట్టేయడం కాదండి. అలా కాకుండా పిల్లల్ని భయంతో, కళ్ళతో భయం పెట్టి చెప్పండి. కజిన్స్తో కలవడం నేర్పించండి, కజిన్స్తో ఉండడం నేర్పించండి. ఎంతసేపు గాను తీసుకెళ్ళి సమ్మర్లోని కజిన్స్ అందరూ ఒకసారి అనుకొని కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు అక్కడ ప్లాన్ చేసుకొని చక్కగా కలిపి వాళ్ళకి మేడ మీద పడుకోవడం, మనం చిన్నప్పుడు ఎంత ఎంజాయ్ చేసాం, తాటి ముంజలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి, ఈ సమ్మర్లో మనం ఏమేం చేసేవాళ్ళం అవన్నీ కూడా పిల్లలకి మళ్ళీ మళ్ళీ చేయించండి. చే మీరు కూడా వాళ్ళకి అన్నీ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది కేవలం చెప్పాను కదా, తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది. ఈ స్లీప్ ఓవర్లు వస్తున్నాయి, చాలా సంతోషమే నాకు స్లీప్ ఓవర్లు వస్తున్నాయి, నేను అదే అనుకున్నాను. అంటే మేము అప్పుడు చెప్పాం కదా, మేము అలా పడుకునేవాళ్ళం, వీళ్ళు రూములో పడుకున్నారు. ఏ మాత్రం అవకాశం ఉన్నా బయట పడుకోబెట్టి చిన్న చిన్న మంచాలు అద్దెకు దొరుకుతాయి, పరుపులు అద్దెకు దొరుకుతాయి, అన్నీ కొనే పెట్టేసుకోక్కర్లేదు. ఎందుకు ఇవన్నీ అంటే పిల్లలు ఇప్పుడు వాళ్ళ పిల్లలు మాకన్నా కొంచెం సున్నితం అయ్యారు కాబట్టి కొంచెం పరుపుల్లాగా మంచాలు తెచ్చి వాకట్లో వేసి పడుకోబెట్టి కబుర్లు చెప్పుకొని వాళ్ళు బయట ఆడుకొని బయట తిని, అంటే బయట తిని అంటే గార్డెన్లోని మీరు కంచాల్లో చక్కగా పెట్టి, కిందనేమో మూన్ లైట్ డిన్నర్ అని ఇప్పుడు చెప్తున్నారు, మేము వెన్నెల్లో తినేవాళ్ళం అనేవాళ్ళం చిన్నప్పుడు. మాకు వాకలు ఉండేది, పెద్ద వాకలు మా నాయనమ్మ గారికి చుట్టూ రౌండ్గా కంచాలు వేసి పెట్టేవారు. అందరం కబుర్లు చెప్పుకుంటూ ఉంటే మా వాళ్ళందరూ మా పెద్దవాళ్ళందరూ వడ్డించి ఎంజాయ్ చేసేవాళ్ళం. అలాగా ఎన్నో రకాలుగా ఉన్నాయి. పిల్లల్ని సమ్మర్లో ఎలా పెంచాలి? ఇప్పుడు సమ్మర్ వచ్చింది, సెలవులు వచ్చేసాయి అందరికీను, ఏ సెలవులు లేవు అని ఏ పేరెంట్ అనుకోద్దు. మీకు ఎప్పుడు అవకాశం దొరుకుతుంది, ఈ పిల్లలకు దొరికిన నెల పదిహేను సెలవుల్లో పదిహేను రోజులు మటుకు మీ ఇంటికి సగం రోజులు, మీ ఇంటికి సగం రోజులు, అమ్మ ఇంటికి సగం రోజులు, అత్తింటికి సగం రోజులు వెళ్ళి కంపల్సరీగా ఎంజాయ్ చేసిరండి. అంతేగాని ఈ టూర్లు వెళ్ళిపోతాం అవి వెళ్ళిపోతాం కదా, టూర్లు అవి ఎలాగూ పెడతారు, తర్వాత వెళ్తారు. కానీ సమ్మర్ మటుకు అమ్మమ్మ నాయనమ్మ ఇళ్ళకి వెళ్ళడానికి, తీసుకెళ్ళడానికి, మీరు కూడా వాళ్ళతో రావడానికి, ఎంజాయ్ చేయడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళతో పాటు మీరు ఎంజాయ్ చేస్తారు. ఈ పదిహేను రోజుల్లో మీకు సంవత్సరానికి సరిపడా బూస్టింగ్ వస్తుంది, హెల్తీగా ఉండగలుగుతారు మీరు మీ పిల్లలు కూడాను. మళ్ళీ పిల్లలు కూడా మళ్ళీ ఎప్పుడు వెకేషన్స్ వస్తాయా, ఎప్పుడు వెళ్దామా వాళ్ళ ఇళ్ళకని ఎదురు చూస్తూ ఉంటారు. దాంతోపాటు కజిన్స్ తోటి కాంటాక్ట్లోకి వస్తారు. ఇవాళ ఫోన్లు ఉన్నాయి కదా, ఫోన్ నెంబర్ ఇచ్చుకోవడం, అప్పుడప్పుడు మాట్లాడుకోవడం చేస్తారు. మేడ మీద పడుకోవడాలు, ఎలా పడుకున్నాం, ఎలా చేసాం, ఇవన్నీ కూడా తెలుస్తాయండి. అయితే మీరు అనుకోవచ్చు, ఇంకా నా అనుభవం మరొకటి చెప్తున్నాను, మధ్యలో చెప్పాను, మధ్యలో నా అనుభవం చెప్తున్నాను. ఏ పిల్లవాళ్ళతో ఏం మాట్లాడుకున్నా ఏమన్నా అవన్నీ పెద్దగా గుర్తులేవు, కానీ ఎలా పడుకునేవాళ్ళం, ఎలా నిద్రలోకి జారుకునేవాళ్ళం, ఎలా లేచేవాళ్ళం, పొద్దున్న లేచి ఎలా పోటీలు పడేవాళ్ళం, ఇవన్నీ గుర్తున్నాయండి.
ఇలా కజిన్స్తో కలుస్తుంటే, చిన్నమ్మలు పెద్దమ్మలు మేనత్తలు అందరితో కలుస్తూ ఉంటే రక్త సంబంధాలు తెలిస్తే నా వాళ్ళు నాకు ఇంతమంది ఉన్నారు అనే ధైర్యం పిల్లలకు కూడా వస్తుంది. ఎంతో ఎంజాయ్ చేయగలుగుతారు. వాళ్ళకి ఏంటంటే ఒకరికొకళ్ళు నువ్వు స్కూల్ గురించి చదువుల గురించి చెప్పాను ముందు ఇవన్నీ చర్చించుకుంటారు. వాళ్ళకి ఎన్నో విషయాలు జనరల్ నాలెడ్జ్ తెలుస్తుంది, కుటుంబం అంటే ఇలా ఉంది అని తెలుస్తుంది, అందరితో ఇలా ఉండాలని తెలుస్తుంది. ఒకవేళ పిల్లలు పిల్లలు దెబ్బలాడుకొని మీకు వచ్చి చాడీ చెప్పినా వాళ్ళమ్మని వాళ్ళమ్మ మీరు కూర్చొని దెబ్బలాడేసుకోక్కర్లేదు. పిల్లలకి పిల్లలకి సర్ది చెప్పి తప్పు మీరు ఇలా దెబ్బలాడుకోకూడదు, ఇలా చెయ్యాలి, ఇలా ఉండాలి సర్ది చెప్పి వాళ్ళని కలపాలి తప్ప, అవునురా వాళ్ళ అమ్మ ఎప్పుడు చెప్పదు, వాడు అది కాదు అలా అరుస్తుంది, వాడు అలా అరుస్తాడు, దాని దగ్గరికి వెళ్ళకు, నువ్వు ఇక్కడ కూర్చో అని ఎప్పుడూ చెప్పకండి. ఎంత దెబ్బలాడుకుంటే అంత దగ్గర అవుతారు పిల్లలు. పిల్లలను పెద్ద అవుతున్నది ఇప్పుడు ఇవాళ రేపు ఒకరిద్దరు పిల్లల్ని అందరం కంటున్నామా, వాళ్ళకి ఇంకా మన తదనంతరం ఇంక భవిష్యత్తు ఉండాలి కదా. ఒకడు అమెరికాలో ఒకడు ఉంటాడు, ఒకడు ఇండియా లండన్లో ఉంటాడు. ఎప్పుడైనా ఇండియా రావాలనుకోండి ఎవరి దగ్గర ఉంటారు వాళ్ళు? వచ్చి తల్లిదండ్రులు ఎల్లకాలం ఉండిపోరు. అప్పుడు ఈ కజిన్స్తో సంబంధ బాంధవ్యాలు అనుకోండి, ఇండియా వస్తారు, వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు పెంచుకొని వాళ్ళు చిన్నప్పుడు విషయాలు మాట్లాడుకుని ఎంతో ఎంజాయ్ చేస్తారు. సరే అండి, ఇంకా ఈ విషయాలు మళ్ళీ మళ్ళీ మరో మరో వీడియో చేస్తాను, చాలా ఎక్కువైపోతుంది వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీరు ఎవరినైనా ఇలా ఎంజాయ్ చేశారా కామెంట్లో పెట్టండి. తప్పకుండా మీ పిల్లల్ని కూడా ఇలాగా స్లీప్ ఓవర్లో పంపించేటప్పుడు ఇలా మార్పులు చేసి మార్పులు చేర్పులతో పంపించి చూడండి, పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారో కామెంట్లో పెట్టండి. Thank you. చలో మంచి ఆలోచనకి. వాళ్ళ మంచి ఆలోచన ఏంటంటే, బాగా పువ్వులతో నిండిన పూల తోట ఎలా ఉంటుంది, ఎంత కలకలలాడిపోతూ రంగురంగుల పువ్వులతో ఎంత అందంగా ఉంటుంది. అలాగే మీ పిల్లల్ని వాళ్ళ కజిన్స్తో కలిపి వాళ్ళ వాళ్ళ చుట్టూ మీ మీ చుట్టాలతోటి ఫ్రెండ్స్ తోటి అందరితో కలిపి ఎంజ సమ్మర్లో ఎంజాయ్ చేయనండి. వాళ్ళ జీవితాలు కూడా అంతకన్నా అందంగాను, ఎంతో పూదోటకన్నా అందంగాను ఉంటాయి. వాళ్ళని చూసి మీ మనసులు కూడా అంతకన్నా అందంగా ఆనందంగా ఉంటాయండి. ఇదండి వాడి మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. Bye.